మనం చూస్తున్న గుడిలోనే విగ్రహం గాలిలో ఎప్పుడూ తేలుతూ ఉండేది. ఇక్కడ ఆ కాలంలో తప్పు చేసిన వారిని ఏనుగులతో తొక్కించేవారు. ఇది సన్ టెంపుల్ యొక్క మ్యాప్. ఈ గుడిలో శృంగారానికి సంబంధించి అనేక రకాల శిల్పాలను ఆ కాలంలోనే వీళ్ళు మలిచారు. ఈ రథచక్రాలను ఆధారంగా చేసుకొని ఆ కాలంలోనే సమయాన్ని గంటలు, నిమిషాలు, సెకన్లతో ఖచ్చితంగా కొలిచేవారంట. మనం చూస్తున్న ప్లేస్లోనే దాదాపు 256 అడుగుల ఎత్తైన గర్భగుడి ఉండేది. ఆ కాలంలోనే వీళ్ళు అడ్వాన్స్ టెక్నాలజీ వినియోగించారనడానికి సజీవ సాక్ష్యం.
హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ప్రజెంట్ మనము ఒరిస్సా రాష్ట్రంలోని పూరీ జిల్లాలో ఉన్న పూరీ పట్టణానికి 35 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న కోనార్క్ సన్ టెంపుల్కి అయితే వచ్చేసాము.
ప్రజెంట్ మనము పూరి జగన్నాథ్ టెంపుల్ నుంచి కోనార్క్ సన్ టెంపుల్కు బస్సులో అయితే బయలుదేరుతున్నాము. ఈ బస్సుకు 200 రూపీస్ ఛార్జ్ చేశారు మనిషికి.
పూరీ జగన్నాథ్ నుంచి ఈ రూట్లో వచ్చే టూర్ ప్లాన్ వచ్చేసి దాదాపు మనకు 4 ప్లేసులు చూపిస్తారండి. మొదటిది కోనార్క్ సన్ టెంపుల్, అలాగే చంద్రభాగ సముద్రం, అక్కడి నుంచి ఈ రెండు అయిపోయిన తర్వాత లింగరాజ్ స్వామి టెంపుల్ ఒకటి, అలాగే కేవ్స్, అక్కడున్న కొండ మీద ఉన్నటువంటి రామాలయం. ఈ నాలుగుటి కలిపి దాదాపు ఒక మనిషికి 200 రూపాయలు ఛార్జ్ చేస్తాడు. నాన్ ఏసీ సీటర్ బస్ అయితే ఒక మనిషికి 200 రూపాయలు ఛార్జ్ చేస్తాడు. అలాగే మనం ఏసీ కావాలనుకుంటే దాదాపు 300, 350 రూపీస్ ఆ రేంజ్లో ఉంటుంది. అలాగే మనము నాన్ ఏసీ స్లీపర్ కావాలనుకుంటే దాదాపు 400 రూపీస్ ఛార్జ్ చేస్తాడు ఒక మనిషికి. అలాగే మనం స్లీపర్లో ఏసీ ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా 600 రూపీస్ అవుతుంది ప్రతి మనిషికి.
బస్సు వచ్చేసి రోడ్డుకు ఆనుకునే ఉన్న హోటల్ దగ్గర నిలుపుతాడు. అక్కడ సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ భోజనాలు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మనకి ఏది కావాలంటే అది మనం ఆర్డర్ ఇవ్వాలి. తర్వాత అక్కడి నుంచి మనల్ని సన్ టెంపుల్ వైపు తీసుకెళ్తారు.
కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని చూడడం స్టార్ట్ చేయండి.
మనము కొంచెం దూరం నడుచుకుంటూ రాగానే మన ఎదురుగా కనిపిస్తుంది చూడండి, అదే ఆ సన్ టెంపుల్. రోజు కొన్ని వేల మంది యాత్రికులు ఈ సన్ టెంపుల్ని దర్శించడానికి ఇక్కడికి వస్తారు. మనకు ఎదురుగా గేట్ కనిపిస్తుంది, అది దాటి లోపలికి వెళ్ళాలి.
కోనార్క్ గురించి మీరు ఎన్నో వీడియోలు చూసుంటారు, కానీ ఈ వీడియో అంతకు మించి ఉంటుంది. ఈ కోనార్క్ సన్ టెంపుల్ యొక్క రహస్యాలు, దీని చరిత్ర మొత్తం మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ గుడిని ఎక్స్ప్లోర్ చేద్దాం. పదండి వెళ్దాం.
మనం ప్రజెంట్ చెకింగ్ పాయింట్ దగ్గర ఉన్నామండి. మన దగ్గర టికెట్ ఉందా లేదా అని ఒకసారి చూసుకొని చెక్ చేసి వాళ్ళు లోపలికి పంపిస్తారు. ఈ టెంపుల్ ఇక్కడ నిర్మించడానికి గల కారణాలు దాదాపు ఇక్కడ రెండు కథలు అయితే మనకు బాగా ప్రచారంలో ఉన్నాయి. అవి ఏంటనేది మనం ఒకటొకటిగా వివరిస్తాను, తెలుసుకుందాం.
బౌద్ధానికి సంబంధించిన కొందరు ఈ గుడి మాదే అని, దీంట్లో కొన్ని ఆధారాలు మాకున్నాయని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇది హిందువులదా లేక బుద్ధిస్టులదా అనేది మనం లోపలికి వెళ్ళి పరిశీలన చేసి తెలుసుకుందాం.
ఈ సన్ టెంపుల్ గురించి ఇక్కడ ఉన్న గైడ్, లోకల్గా ఉన్న గైడ్ వచ్చేసి మనకన్నీ వివరిస్తాడు. దీనికి ఒక్కొక్క పర్సన్ నుంచి 50 రూపాయల దాకా ఛార్జ్ చేస్తాడు. దాదాపు ఈయన ఒక అరగంట పాటు ఇక్కడ ఉన్నటువంటి కట్టడంలో ఉన్నటువంటి వింతలు విశేషాలన్నీ మనకు చెప్పడం జరుగుతుంది. కాకపోతే హిందీ రాని వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. వాళ్ళు హిందీ, ఒరిస్సా తప్ప వేరే లాంగ్వేజ్ మాట్లాడరు. ఇది మెయిన్ గేటు, దీన్ని దాటి లోపలికి వెళ్ళాలి. అసలు కోనార్క్ అంటే అర్థం ఏంటంటే, కోనా అంటే సంస్కృతంలో మూలగా అని అర్థం. అలాగే అర్క అంటే సూర్యుడు, ఒక మూలగా ఉండే సూర్యుడు అని అర్థం. మనకు ఎదురుగా కనిపించేది నాట్య మండపం, దాని వెనుక అసలు గుడి ఉంటుంది. ఇది వచ్చేసి సన్ టెంపుల్ యొక్క మొత్తం రూట్ మ్యాప్ అనమాట. ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా వెళ్ళాలి, ఎలా రావాలని మొత్తం. అలాగే చరిత్ర కూడా దీని మీద లిఖించారు, చూడండి.
మనం చూస్తున్నదే నాట్య మండపం. దీన్ని భోగ మండపం అని కూడా అంటారు. ఒకసారి దీని చుట్టూ చూడండి, ఆర్కిటెక్చర్ ఏ విధంగా ఉందో. చుట్టూ ఆ కాలంలో వాయించేటువంటి మృదంగాలు, ఇలా రకరకాల సంగీత పరికరాలన్నీ ఇక్కడ చూపిస్తున్నారు. అలాగే నాట్య భంగిమల్లో ఉన్న శిల్పాలు కూడా ఉన్నాయి. దీనినే భోగమండపం అని కూడా పిలుస్తారు. ఆ కాలంలో కొన్ని వందల మంది నృత్య కళాకారులు ప్రతిరోజు వారి నృత్యం ద్వారా స్వామివారిని ఆరాధించేవారు. ఈ కోనార్క్ సూర్యదేవాలయము దాదాపు 12వ శతాబ్దంలో నిర్మించారు. గంగా వంశానికి చెందిన లాంగుల నరసింహదేవ ఒకటి సామాన్య శకం 1236 నుండి 1264లో దీనిని నిర్మించారు.
మొదటి రాజు.
దాదాపు 28 సంవత్సరాలు కష్టపడి ఈ గుడిని నిర్మించారు. ఈ రాజు సూర్య భగవానునికి గొప్ప భక్తుడు. మనకు కనిపిస్తున్నదే ఆ గుడి. ముఖ్యంగా ఈ గుడిని నిర్మించడానికి 3 రకాలైన రాళ్లను వినియోగించారు. అందులో ఒకటిది గ్రానైట్ రాయి, రెండవది లాటరైట్, మూడోది ఇసుక రాయి. ఈ గుడిని దాదాపు 1200 మంది శిల్పకళాకారులు 28 సంవత్సరాలు కష్టపడి దీనిని నిర్మించినట్లు చెప్తారు. ఈ గుడి నిర్మాణం మొత్తం కళింగ శైలి ఆకృతిలో ఉంటుంది. ఇక్కడ 7 గుర్రాలు ఉండేవి. మొత్తం అవన్నీ పగలగొట్టేశారు. ఒకసారి పైకి జూమ్ చేస్తాను, చూపించండి. లోపల గర్భగుడిలో కూడా మొత్తం పగలగొట్టేశారు. ప్రస్తుతానికైతే విగ్రహం లేదు. పైన చూడండి ఏ విధంగా ఉందో స్ట్రక్చరు.
చూపు తిప్పుకోనివ్వదు, ఆ రేంజ్లో ఉంటుంది స్ట్రక్చరు. ఇక్కడ అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా.
ఈ గుడి ఏర్పడడానికి రెండు కథలు ఉన్నాయి, అవేంటో ఇప్పుడు చూద్దాము. మొదటిది, శ్రీకృష్ణ భగవానుడి కుమారుడైనటువంటి సాంబుడు ఒకరోజు నదిలో అభ్యంగ స్నానం చేస్తున్న మునిపత్నులను చూసి ఒక్క క్షణం అతని మనసు చలించింది. ఇది తెలిసిన శ్రీకృష్ణ పరమాత్ముడు సాంబుడిని శపించాడు. దానితో అతను కుష్ఠిరోగిలా మారిపోయి తను చేసిన తప్పులకు పశ్చాత్తాపడుతూ శ్రీకృష్ణుడి కాళ్ళ మీద పడి శరణు వేడగా, మైత్రేయవనంలో ఉన్న ఈ చంద్రభాగా సముద్ర తీరంలో సూర్యభగవాను గురించి తపస్సు చేయమని చెప్పడంతో సాంబుడు ఇక్కడికి వచ్చి తపస్సు చేసి తన శాపాన్ని తొలగించుకుంటాడు. అందుకు ప్రతీకగా ఇక్కడ సూర్యభగవానుని గుడి నిర్మించారని ఒక పురాణ కథనం ఉంది. ఇంకొక కథనం ప్రకారం సాక్షాత్తు సూర్యభగవానుడే ఇక్కడ తపస్సు చేశాడని, అందువల్ల ఇక్కడ ఈ సూర్య దేవాలయాన్ని నిర్మించారని ఇంకొక కథ ప్రచారంలో ఉంది. ఇంకొక కథనం ప్రకారము బుద్ధ భగవానుడు ఇక్కడ 49 రోజులు తపస్సు చేశాడని, లోపల ఉన్న విగ్రహం బుద్ధ భగవానుడిదే అని కొందరు బుద్ధిస్టులు కొట్లాడారు. కానీ ఇక్కడ ఉన్న గుడి యొక్క వర్ణన కానీ ఇక్కడ ఉన్న దేవతా చిత్రాలు కానీ చూస్తే వాటికి బుద్ధిజానికి ఏ విధమైన సంబంధం లేదనే విషయం ప్రస్ఫుటంగా మనకు తెలుస్తుంది. ఇక ఈ కోనార్క్ ఆర్కిటెక్ట్ విషయానికి వస్తే, ఈ దేవాలయం మొత్తము కింద పీఠంపై రథంలా చెక్కబడి ఉంటుంది. ఈ పీఠంలో 24 చక్రాలు ఉంటాయి. ఒక్కొక్క చక్రం చూస్తే దీనిని ఎలా నిర్మించారో ఆ రోజుల్లో అని మనకు ఆశ్చర్యం కలిగిస్తుంది. మనం ఎదురుగా చూస్తున్న ఇలాంటి చక్రాలు దాదాపు ఈ గుడి మొత్తం మీద 24 ఉన్నాయి. 24 చక్రాలతో 7 గుర్రాలతో ఒక రథం మీద వస్తున్న సూర్యభగవానుడు మనకు కనిపిస్తాడు. కోనార్క్ సన్ టెంపుల్ ఎన్నో అద్భుతాలను, ఎన్నో రహస్యాలను తనలో దాచుకుంది. చాలామంది చెప్పేది ఏమిటంటే ఈ గుడిలో ఉన్న సూర్యభగవాను విగ్రహం గాలిలో తేలుతూ ఉండేది. గుడిపైన దాదాపు 50 టన్నుల అయస్కాంతం ఉండేదని, అలాగే బేస్మెంట్లో మరో అయస్కాంతాన్ని ఉంచారని, ఈ అయస్కాంత శక్తి వల్లే గుడిలో విగ్రహం ఎప్పుడూ గాలిలో తేలుతూ ఉండేదని చెప్పేవారు. మనము గుడి వెనక వైపుకైతే వచ్చాము. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్లేస్లోనే దాదాపు 230 అడుగుల గర్భగుడి ఉండేది. దాన్ని మొత్తాన్ని కూల్చేశారు. అలాగే శృంగార భంగిమలు కూడా నిర్మించారు. ఈ రథచక్రాలను నిర్మించారు కదా, ఆ కాలంలో సూర్యకిరణాలు దీని మీద పడితే వాళ్ళు గంటలు, నిమిషాలు, సెకండ్లతో సహా ఖచ్చితంగా చెప్పేవారంట టైంని ఆ కాలంలోనే. ఒక్కసారి మీరు ఊహించుకోండి, దాదాపు 800 సంవత్సరాల క్రితమే ఇంత గొప్ప నిర్మాణాన్ని వీళ్ళు నిర్మించారంటే అది మాటలు కాదు. ఇంత అద్భుతమైన శిల్పకళ కలిగిన ఇంత అద్భుతమైన గుడిని 14, 15, 16వ శతాబ్దాలలో
ఈ ప్రాంతాన్ని పరిపాలించిన ముస్లిం రాజులు ఈ ఆలయాన్ని దాదాపుగా నాశనం చేశారు. మనం ఇప్పుడు సన్ టెంపుల్ పక్కనే ఉన్నటువంటి ఛాయాదేవి గుడికి అయితే వెళ్తున్నాము. ఒకసారి ఈ స్టెప్స్ చూడండి, దాదాపు అడుగు పైన ఉంటాయి. ఒకప్పుడు ఎంతో వైభవంగా విలసిల్లిన ఈ కోనార్క్ సూర్య దేవాలయం మహమ్మదీయుల పాలనలో వివిధ దశల్లో నాశనం చేశారు. ఒకసారి ఈ స్తంభానికి ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ చూడండి ఏ విధంగా ఉందో. ఆ కాలంలో వీళ్ళు ఇంత బాగా డిజైన్ చేస్తే ఈ శిల్ప సంపదను మొత్తం వీళ్ళు సమూలంగా నాశనం చేసి పడేశారు. ఈ సన్ టెంపుల్లో దాదాపుగా చాలా భాగం అయితే నాశనం చేశారు. ఒకసారి ఈ ఛాయాదేవి గుడి చూడండి, పైన రూఫ్ మొత్తం పడగొట్టేశారు. సైడ్ ఉన్నటువంటి గోడలు కూడా మొత్తం పడగొట్టేశారు. మనం చూస్తున్న ఈ సైడ్ గోడలు ఈ నడవన నిర్మించారు, అంటే 1980s ఆ ప్రాంతంలో నిర్మించినట్టుగా ఉంది. 16వ శతాబ్దంలో అప్పటి యూరోపియన్ నావికులు ఈ కట్టడాన్ని బ్లాక్ పగోడా అని పిలిచేవారు. అలాగే పూరి ఆలయాన్ని వైట్ పగోడా అని పిలిచేవారు. అంటే వీరు ల్యాండ్ మార్క్స్గా పిలిచేవారు. అప్పుడు కాలంలో సముద్రం నుంచి ఒడ్డుకు రావడానికి ఇవి వాళ్ళకు ఒక ల్యాండ్ మార్క్గా ఉపయోగపడేది. ఇది గర్భగుడి, ఛాయాదేవి యొక్క గర్భగుడి ఇది. ఒకసారి లోపలికి చూపిస్తా చూడండి. విగ్రహాలు అయితే ఏం లేవు, మొత్తం పగలగొట్టేశారు. ఇక్కడ ఉన్న ఈ విగ్రహం కూడా బయట పగలగొట్టిన స్తంభాల్లో ఒక విగ్రహాన్ని తెచ్చి ఉంచారని మాకు ఇక్కడ ఉన్నటువంటి గైడ్ చెప్పాడు. ఇలాంటి గుడిని వాళ్ళు కూల్చారంటే అసలు ఎలా కూల్చబుద్ధి పుట్టిందో వాళ్ళకు. మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ దారిగానే మనం ఇక్కడికి వచ్చాము. ఇదే ఆ నాట్య మండపము. ఇక్కడ నాట్యం చేస్తూ ఉంటే ఎదురుగా ఉన్న సూర్య భగవాన్ కనిపించేదంట. మీకు ఒక దిమ్మ తిరిగే నిజం చెప్పానా, అక్కడ ఉన్న సూర్య భగవానుని గర్భగుడి, ఈ మంటపం రెండు సమానంగా ఒకటే హైట్లో ఉండేవంట. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి, ఇంత టెక్నాలజీ వాళ్ళు ఆ కాలంలో ఏ విధంగా సంపాదించారనేది అర్థం కావట్లేదు. అంత మెజర్మెంటు అంత పక్కాగా మైండ్ బ్లోయింగ్ అని చెప్పచ్చు. ఒకసారి స్టెప్స్ ఎక్కి మనం ఈ నాట్య మండపం చుట్టూ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. ఒకసారి ఈ ఆర్కిటెక్చర్ చూడండి ఏ విధంగా ఉందో. ఆ కాలం యొక్క ఇంజనీరింగ్ నైపుణ్యం మొత్తం ఇక్కడ మనకు కనిపిస్తుంది. వీళ్ళు ఏ విధంగా ఇన్ని నాట్య భంగిమలు ఇక్కడ చెక్కారో అస్సలు అర్థమే కాదు. ఒక్కటి మాత్రం నిజము, ఇక్కడ చూస్తున్నంతసేపు మనం చూపు పక్కకు తిప్పుకోలేము, ఆ విధంగా ఉంది ఇక్కడ ఆర్కిటెక్చరు. కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఇంతటి విజ్ఞానాన్ని, ఇంతటి ఇంజనీరింగ్ నైపుణ్యాన్ని కలిగి ఉన్నారంటే ఇక మనం మాటల్లో చెప్పలేము. నాకు తెలిసి ఈ కాలంలో ఇంత ఆధునిక టెక్నాలజీ ఉన్న ఈ కాలంలో కూడా ఇలాంటి గుడిని మళ్ళీ నిర్మించాలంటే అస్సలు అది సాధ్యమయ్యే పనే కాదు. ఇక్కడ మీరు బాగా గమనించండి, నెట్టులాగా వాళ్ళు డిజైన్ చేశారు చూడండి, సన్న సన్న హోల్స్తో. వాళ్ళు ఏ విధంగా దీన్ని డిజైన్ చేశారో ఒక రాయిని అనేది అస్సలు అర్థం కాదు. ఇంత గొప్ప కట్టడం కాబట్టే ప్రపంచ వారసత్వ సంపదగా 1984లో యునెస్కో వాళ్ళు దీన్ని గుర్తించారు. దీనికి తగిన గౌరవం దక్కిందని చెప్పచ్చు.
ప్రతి సంవత్సరం ఇక్కడ ఫిబ్రవరి నెలలో జరిగే చంద్రభాగా మేళ కోసం పర్యాటకులు ఎక్కువ సంఖ్యలో వస్తారు. దేశాల నుంచే కాదు విదేశాల నుంచి కూడా ఈ కోనార్క్ను చూడడానికి వస్తారు. మనకు కనిపిస్తున్నది ముడి ఇనుప స్తంభాలు. ఇవి నాట్య మండపం పక్కనే ఉంటాయి. మామూలుగా ఇనుము తుప్పు పట్టి పోతుంది. ఇది ఇన్ని వందల సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. ఆ కాలంలో ఎంత టెక్నాలజీ ఉపయోగించారో వాళ్ళు. నాట్య మండపం పక్కనే ఒక పెద్ద బండరాయి కనిపిస్తుంది. దీని మీద ఒక పెద్ద తామర పువ్వు చెక్కి ఉంటుంది. దానిలో కళాకారులు అప్సరసలు గానా బజానా చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ పువ్వు మధ్యలో ఒక సూర్య భగవానుని ఆకృతి మనకు కనిపిస్తుంది. ఒకసారి ఆ డిజైన్ చూడండి ఏ విధంగా ఉందో మీరే గమనిస్తారు. చుట్టూ కళాకారులు నాట్యాలు చేస్తున్నట్లు ఉంటుంది. ఒకసారి పైకి వెళ్ళి ఆ మందిరం చూద్దాము పదండి. లోపలంతా రాళ్ళు ఉన్నాయి, అంతా పడిపోయింది, మొత్తం పడగొట్టేశారని చెప్పాను కదా. ఇది 7 ద్వారాలతో ఉంటుంది ఈ గుడి. మనకు అక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడ వాళ్ళు కూర్చొని, అదే లాస్ట్. అంతకు మించి లోపలికి వెళ్ళడానికి మనకు అనుమతి లేదు. సూర్య భగవానుని విగ్రహం గాలిలో ఎప్పుడూ తేలుతూ ఉండేది అక్కడ. ఇలాంటి ఒక టెంపుల్ని వీళ్ళు నాశనం చేశారంటే చాలా బాధ అనిపిస్తుంది. చూడండి ఎంత గొప్పగా ఉందో ఈ ఆర్కిటెక్చరు. 7 ద్వారాల్లో కలిగి ఉంటుంది. అదే మొత్తం ఆ గుడి చూడండి.
ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you for watching. Thank you for supporting.